హాయ్ అండి, నేను మీ విజయరాణిని. ఈరోజు మసాలా ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇందులో నెయ్యి వేద్దామండి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేద్దామండి. వేసి కలర్ మారే వరకు ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. మరొక కళాయి పెట్టుకుందామండి. ఇందులో కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ పోయాలండి. ఇప్పుడు ఇందులో పల్లీలు, జీలకర్ర, ఆవాలు వేయాలండి. ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. కొన్ని జీడిపప్పులు కూడా వేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు తగినంత వేయాలండి. కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో 2.5 కప్పులు వాటర్ తీసుకోవాలండి. వాటర్ మొత్తం తెరలాలండి బాగా. ఈ విధంగా తెరలాలండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కొద్దిగా వేద్దాము, పుదీనా కూడా వేద్దామండి. మనం రవ్వ ఫ్రై చేసాము కదండి, ఆ రవ్వను వేద్దామండి. రవ్వని నెయ్యిలో వేయించాము కదండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ మసాలా ఉప్మాని రెడీ ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం ఉడికించుకుందామండి. మసాలా ఉప్మా రెడీ అయ్యిందండి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసి బంద్ చేసుకుందామండి.